శివతత్వాన్ని చూపే కన్నప్ప. మంచు విష్ణు డ్రీమ్ ప్రాజెక్ట్ గా రూపొందిన చిత్రం కన్నప్ప. ఇందులో ప్రభాస్, కాజల్, అక్షయ్ కుమార్, mohanlal, శివరాజ్ కుమార్, శరత్ కుమార్ లాంటి స్టార్స్ కీలక పాత్రలు పోషించడంతో ఈ సినిమాపై అంచనాలు ఏర్పడ్డాయి. జూన్ ఇరవై ఏడున cinema విడుదల కానుంది. ఇప్పటికే ప్రమోషన్ స్పీడ్ పెంచిన టీం తాజాగా కొచ్చిలో ట్రైలర్ లాంచ్ ఈవెంట్ ను నిర్వహించారు. ఈ సందర్భంగా mohanlal మాట్లాడుతూ ప్రస్తుతం అంతా పాన్ ఇండియా. జూన్ ఇరవై ఏడున cinema విడుదల కానుంది. ఇప్పటికే ప్రమోషన్ స్పీడ్ పెంచిన టీం తాజాగా కొచ్చిలో ట్రైలర్ లాంచ్ ఈవెంట్ ను నిర్వహించింది. ఈ సందర్భంగా mohanlal మాట్లాడుతూ ప్రస్తుతం అంతా పాన్ ఇండియా ట్రెండ్ నడుస్తుంది. భాషా హద్దులు లేకుండా సినిమాలు తీస్తున్నారు. కన్నప్ప చిత్రంలో నేను కూడా భాగమైనందుకు ఆనందంగా ఉంది. అన్ని భాషల నటీనటులు, ఆర్టిస్టులు, టెక్నీషియన్లు కలిసి ఈ మూవీలో పనిచేశారు. ఇంత మంచి పాత్రని నాకు ఇచ్చిన Mohan Babu గారికి, విష్ణుకి thanks. శివుడికి కన్నప్ప గొప్ప భక్తుడు. అలాంటి గొప్ప భక్తుడి కథ ఎంత గొప్పగా నిర్మించారు. ఆ శివుడి అనుగ్రహం ఈ కన్నప్ప చిత్రంపై ఉండాలని కోరుకుంటున్నానని అన్నారు. Mohan Babu మాట్లాడుతూ mohanlal నాకు సోదరుడు వంటి వాడు. ఈ మూవీ కోసం అతను ఇంతవరకు ఒక్క రూపాయి కూడా తీసుకోలేదు. ఆయన చూపించిన ప్రేమ ఎప్పటికీ రుణపడి ఉంటాను అని చెప్పారు. విష్ణు మంచు మాట్లాడుతూ ఈ మూవీ ఆ శివుడి ఆశీస్సులతో జరిగింది. mohanlal గారు నాకు తండ్రి సమానుడు. ట్రైలర్ చూస్తే ఆయన పాత్ర ఎలా ఉంటుందో తెలుస్తోంది. ఆయనతో స్క్రీన్ షేర్ చేసుకోవడం నా పూర్వజన్మ సుకృతం అని చెప్పాడు. శివతత్వాన్ని చాటే ఈ మూవీని తీశామని దర్శకుడు ముఖేష్ కుమార్ సింగ్ చెప్పాడు. నటీనటులు ముఖేష్ ఋషి, శివ బాలాజీ, అర్పిత్ రంకా, నిర్మాత ఆంటోనీ పెరంబూర్ పాల్గొన్నారు. సో ఇది మంచు వారి కన్నప్ప cinema సంబంధించినటువంటి అప్డేట్. అయితే ఇక cinema రిలీజ్ దగ్గర పడుతున్న క్రమంలో దాదాపుగా ఎవ్రీడే ఏదో ఒక అప్డేట్ ఇస్తా ఉన్నారు. కొచ్చిలో అంటే కేరళలో mohanlal అక్కడ స్టార్ హీరోగా కాబట్టి సీనియర్ హీరో. సో ఈ క్రమంలో కేరళలో చేసే ఈ యొక్క ప్రమోషన్ బాగుంటుంది, అక్కడ కేరళ మార్కెట్ కూడా గ్రాబ్ చేయొచ్చు అనే ఉద్దేశంతో అక్కడ పెట్టారు. నాకు తెలిసి అన్ని చోట్ల అన్ని స్టేట్స్లో పెట్టేటువంటి ప్లాన్లో ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఈ క్రమంలో అక్కడ మోహన్ లాల్ని తో మాట్లాడుతూ ఈ యొక్క cinema గురించి చెప్పారు. అదేవిధంగా మంచు విష్ణు కానీ, మంచు Mohan Babu కానీ, ఆ మోహన్ లాల్కు ఉన్నటువంటి అతను వాళ్ళతో ఉన్న సన్నిహ సాన్నిహిత్యం, అలానే ఈ cinema కోసం ఏ విధంగా రెమ్యూనరేషన్ కూడా తీసుకోకుండా చేశారు అనేది ఆయన గురించి గొప్పగా చెప్పారు. ఈ క్రమంలో శివుడి ఆజ్ఞతోటి ఈ cinema జరిగిందనేది వాళ్ళు చెప్తా ఉన్నారు. నిజానికి ఏదైతే ఆ భక్తి మార్గంలో ఉండేటువంటి వ్యక్తులకి ఇది ఖచ్చితంగా మంచి జరుగుతుంది. ఆ శివుడు వాళ్ళ యొక్క ఈ యొక్క టోటల్గా టీంని బ్లెస్ చేయాలని చెప్పేసి మనం కూడా కోరుకుందాం. ఇక రామ్ ram pothineni ram pothineni హీరోగా Miss Shetty Mister Polishetty fame Mahesh Babu రూపొందిస్తున్న రూపొందిస్తున్న చిత్రం ఆంధ్ర కింగ్ తాలూకా. రామ్ కెరియర్లో ఇది ఇరవై రెండవ cinema. భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్ గా నటిస్తుంది. కన్నడ స్టార్ ఉపేంద్ర కీలక పాత్ర పోషిస్తున్నారు. ప్రస్తుతం ఈ cinema షూటింగ్ హైదరాబాద్ లోని అల్యూమినియం ఫ్యాక్టరీలో జరుగుతోంది. ఈ షెడ్యూల్లో రామ్, ఉపేంద్ర పాల్గొన్నారు. వీరి మధ్య వచ్చే కీలక టాకీ పార్ట్ ను చిత్రీకరిస్తున్నారు. ఈ సీన్స్ లో సినిమాలో మేజర్ హై మేజర్ హైలైట్ గా ఉంటాయని మేకర్స్ చెప్పారు. ఇందులో రామ్ ఇప్పటి వరకు చేయని ఒక యూనిక్ క్యారెక్టర్ లో కనిపించబోతున్నాడు. ఇటీవల రామ్ పుట్టినరోజు సందర్భంగా విడుదలైన టైటిల్ గ్లిమ్స్ కి ట్రమెండస్ రెస్పాన్స్ వచ్చింది. రావు రమేష్, మురళీ శర్మ, సత్య, రాహుల్ రామకృష్ణ, విటివి గణేష్ ఇతర పాత్రలు పోషిస్తున్నారు. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్ పై నవీన్ నిర్ణయని, రవిశంకర్ యలమంచిలి నిర్మిస్తున్న ఈ చిత్రానికి వివేక్ మెర్విన్ సంగీతం అందిస్తున్నారు. ఇది ram pothineni సంబంధించినటువంటిది. రామ్ గత కొన్ని సినిమాలు అంత అనుకున్నంత విజయం సాధించలేదు. ఇస్మార్ట్ శంకర్ తర్వాత వచ్చినటువంటి మూడు నాలుగు సినిమాలు వచ్చినట్టున్నాయి. సో అవి కూడా అనుకున్నంత, ముఖ్యంగా దాంట్లో చెప్పాలంటే ఇస్మార్ట్ శంకర్ టూ డబల్ ఇస్మార్ట్ అని చెప్పేసి పూరి జగన్నాథ్ దర్శకత్వంలో వచ్చినటువంటి cinema మాత్రం అందరి అంచనాలని ఏమాత్రం అందుకోలేకపోయిందని చెప్పాలి. ఎందుకంటే ఇస్మార్ట్ శంకర్లో ఉన్నటువంటి లైనప్ కానివ్వండి, ఆ యాటిట్యూడ్ కానీ జనాలకి విపరీతంగా నచ్చింది. కానీ రెండు సినిమాలో అంటే ఇస్మార్ట్ డబుల్ ఇస్మార్ట్లో మాత్రం దర్శకుడు కానివ్వండి, ముఖ్యంగా దర్శకుడు అని చెప్పాలి, పూరి జగన్నాథ్ బ్యాడ్ లక్ అని చెప్పాలి, ఆ బోల్తా కొట్టింది, డిజాస్టర్గా మిగిలి మిగిలింది. ఆ డబల్ డిజాస్టర్ అని చెప్పేసి కూడా ఒక కామెంట్ వచ్చింది. సో ఏది ఏమైనా అటు పూరి జగన్నాథ్ కానీ ఇటు రామ్ కానీ సూపర్ హిట్ cinema రావాలని కోరుకుందాం. ఇందులో భాగంగా రామ్ వస్తున్నటువంటి ఆంధ్రా కింగ్ మాత్రం ఖచ్చితంగా ఇతనికి సక్సెస్ అవసరం, లేకుంటే మాత్రం చాలా ఆ యొక్క హీరో రేసులో మాత్రం వెనుకబడే అవకాశం ఉంది. సో ఈ క్రమంలో దీనికి సంబంధించిన అప్డేట్స్ ఏవైతే ఉన్నాయో అవి ఇచ్చారు. షూటింగ్ ఆల్రెడీ హైదరాబాద్ గచ్చిబౌలి దగ్గర ఉన్నటువంటి అల్యూమినియం ఫ్యాక్టరీలో అయితే షూటింగ్ జరుగుతూ ఉంది. అల్యూమినియం ఫ్యాక్టరీ అంటే మనకు తెలిసి ఎక్కువగా ఫైట్ సీన్స్ అక్కడ జరుగుతూ ఉంటాయి. మరి అక్కడ కీలకమైనటువంటి సన్నివేశాలు ఉపేంద్ర అండ్ రామ్కు మధ్యలో జరుగుతున్నాయి. అవి సినిమాకి హైలైట్గా నిలుస్తాయని చెప్పి అంటున్నారు. ఒక హీరోకి ఒక అభిమానికి మధ్యన జరిగేటువంటి సీన్స్ మరి ఏ విధంగా ఉంటాయో మనకు తెలుసు. ఉపేంద్ర అంటే ఉపేంద్ర యాటిట్యూడ్ అనేది చాలా న్యాచురల్గా యథార్థ సంఘటనల ఆధారంగా చాలా సినిమాలు ఆయన చేశారు. ఆయన దర్శకుడు కూడా, ఆయన రైటరు, దర్శకుడు, అలానే నటుడు కూడా. ఆయన సినిమాలు ఉపేంద్ర అండ్ ఓం సినిమాలు చూస్తే అర్థం అవుద్ది ఉపేంద్ర స్టైల్ ఆఫ్ టేకింగ్ ఎలా ఉంటుంది అనేది. చాలా ట్వంటీ ఫైవ్ థర్టీ ఇయర్స్ బ్యాకే చాలా అడ్వాన్స్గా ఆయన సినిమాలు తీశారు. ఆ లక్ ఏంటంటే సినిమాలు సక్సెస్ఫుల్గా కూడా సక్సెస్ కొట్టారు. సో ఆ క్రమంలోనే దీంట్లో ఒక స్టార్ హీరో క్యారెక్టర్ని ఉపేంద్రతో చేస్తున్నారు. ఉపేంద్ర స్టార్ హీరో, ఆ హీరోకి ఒక ఫ్యాన్గా రామ్ ఈ సినిమాలో నటిస్తున్నట్టుగా గతంలో మనం విన్నాం. సో చూద్దాం ఈ cinema రిలీజ్ అయిన తర్వాత రామ్కి ఎలాంటి సక్సెస్ ఇస్తుంది అనేది మనం వేచి చూడాల్సిందే. ఇక రియల్ లైఫ్ చూపిస్తున్న అనుభూతి కలుగుతోంది. అనంతిక అట. ఈ అనంతిక మాత్రం ఈ మధ్య రెగ్యులర్గా ప్రెస్లో కనిపిస్తుంది. మ్యాడ్ చిత్రంలో గ్లామరస్ హీరోయిన్గా పేరు తెచ్చుకున్న అనంతిక సనీల్ కుమార్ ఫిమేల్ లీడ్గా నటిస్తున్న cinema ఎనిమిది వసంతాలు. ఫణీంద్ర నర్సెట్టి దర్శకత్వంలో మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్పై నవీన్ ఎర్నేని, వై రవిశంకర్ నిర్మించారు. జూన్ ఇరవైన ఈ cinema విడుదల కానుంది. ఈ సందర్భంగా హీరోయిన్ అనంతిక చెప్పిన విశేషాలు. ఇది మహిళకు సంబంధించిన ఎమోషనల్ కథ. ఇందులో నేను కోరుకున్న ప్రతిదీ ఉంది. యాక్షన్, బ్యూటిఫుల్ లవ్ స్టోరీ చేయాలని ఉండేది. అవన్నీ కూడా ఈ కథలో కుదిరాయి. పర్ఫార్మెన్స్ చేయడానికి మంచి స్కోప్ ఉండే క్యారెక్టర్. నేను శుద్ధ యోగ్య అనే రచయిత పాత్రలో కనిపిస్తాను. అలాగే మార్షల్ ఆర్ట్స్ నేపథ్యంలో కూడా ఉంటుంది. ఈ cinema కోసం కలరీ ఫైట్ నేర్చుకున్నా. దీంతో పాటుగా వింగ్ చుంగ్ అనే చైనీస్ ఆర్ట్ ఫామ్ని కూడా నేర్చుకున్నాను. ఇది నాకు వెరీ మెమొరబుల్ క్యారెక్టర్. నాతో పాటు ప్రతి పాత్రలోనూ లేయర్స్ ఉంటాయి. Hanu Reddy very good actor, చాలా ఫాస్ట్గా నేర్చుకుంటారు. రవి కూడా చాలా మంచి నటుడు, ఎంత పెద్ద డైలాగ్ అయినా సులువుగా చెప్పగలరు. Director Phanindra passionate film maker. ఈ జర్నీలో ఆయన దగ్గర నుంచి ఎన్నో విషయాలు తెలుసుకున్నాను. మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్లో వర్క్ చేయడం wonderful experience. Pure love story, నిజమైన జీవితాన్ని చూస్తున్న అనుభూతి కలుగుతుంది. అన్ని ఏజ్ గ్రూప్స్కి రిలేట్ అవుతుంది. మ్యాడ్లో హీరోయిన్గా మంచి బోల్డ్ క్యారెక్టర్లో నటించినటువంటి అనంతిక, మనం అవంతిక పేరు విన్నాము, ఈ అనంతిక అట. అనంతం అంటే దాన్ని లిమిట్ లేనిది అని అర్థం. అదేవిధంగా నటనలో కానివ్వండి, ఈమె యొక్క పర్ఫార్మెన్స్లో కూడా కూడా అనంతమైనటువంటి నటన చూపిస్తుందని చెప్పేసి మనం ఎక్స్పెక్ట్ చేయొచ్చు. అనంతిక ఒక డిఫరెంట్ పేరుతో జనాలకి కొంత క్యాచీగా కూడా ఉంది. అవి అవంతిక మనకు తెలుసు, ఈ తను అనంతిక అనంతిక అనేటువంటి ఈ యొక్క మ్యాడ్ సినిమాలో చేసినటువంటి ఈ హీరోయిన్ మెయిన్ లీడ్గా వస్తున్న cinema ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటిది. దానికి మ్యాడ్ చిత్రంలో చేసిన వారిపై ఈ cinema పేరు ఇంకా ఎనిమిది వసంతాలు, నేమ్ కూడా డిఫరెంట్గా ఉంది. ఎయిట్ సీజన్స్లో అంటే బహుశా అమ్మాయి లైఫ్లో ఎయిట్ సీజన్స్ లాగా ఎయిట్ ఫేజెస్లో ఉన్నటువంటి ఆ జీవితం ఎలా ఉంటుందని చూపించేటువంటి అవకాశం అయితే ఉంది అనిపిస్తుంది ఈ టైటిల్ చూస్తే. చూద్దాం ఎలా ఉంటుందో అనేది ఇక మనం రిలీజ్ అయిన తర్వాత చూడాలి. కుబేరా తల్లి ప్రేమ లాంటిది. Dhanush nagarjuna లీడ్ రోల్ లో sekhar kammula రూపొందించిన చిత్రం కుబేరా. రష్మిక హీరోయిన్. సునీల్ నారంగ్, పుష్కరు రామ్మోహన్ రావు కలిసి నిర్మించిన ఈ చిత్రంలో జూన్ ఇరవైన పాన్ ఇండియా వైడ్ గా విడుదల కానుంది. ఈ సందర్భంగా ఆదివారం హైదరాబాద్ లో ప్రీ రిలీజ్ ఈవెంట్ ను నిర్వహించారు. ముఖ్య అతిథిగా హాజరైన దర్శకుడు రాజమౌళి ఈ మూవీ ట్రైలర్ లాంచ్ చేశారు. అనంతరం ఆయన మాట్లాడుతూ sekhar kammula ఆయన నిర్మించిన ఆయన నమ్మే సిద్ధాంతాల మీదే సినిమాలు తీస్తారు. ఇది కూడా అలాంటి చిత్రమే. రిచ్ ప్రపంచాన్ని పూర్ ప్రపంచాన్ని ఎలా కలిపాడు, Dhanush nagarjuna గారిని ఎలా చూపించారు అనేది ఎక్స్పీ ఎక్స్పీరి ఎక్సైటింగ్గా ఉంటుంది అని అన్నారు. Dhanush మాట్లాడుతూ sekhar kammula గారు సెన్సిబుల్ డైరెక్టర్, ఆయనతో వర్క్ చేయడం గ్రేట్ ఎక్స్పీరియన్స్. nagarjuna గారితో స్క్రీన్ షేర్ చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది. రష్మికది అమేజింగ్ జర్నీ, టీం అందరి హార్డ్ వర్క్తో ఈ ప్రాజెక్ట్ సాధ్యమైంది. అందరూ ఎంజాయ్ చేసేలా ఈ cinema ఉంటుంది అని చెప్పారు. nagarjuna మాట్లాడుతూ Dhanush తో వర్క్ చేయడం ఫెంటాస్టిక్ ఎక్స్పీరియన్స్, ఆయనతో నటించడం చాలా హ్యాపీగా ఉంది. ఇది sekhar kammula ఫిలిం, ఇందులో మేమంతా పాత్రధారులు మాత్రమే. ఆయనతో పాటు మమ్మల్ని కూడా కంఫర్ట్ జోన్లో నుంచి బయటకు తీసుకొచ్చిన cinema ఇది. ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని నమ్ముతున్నా అని అన్నారు. రష్మిక మాట్లాడుతూ శేఖర్ గారి రియల్ ఎమోషన్స్తో మూవీస్ చేస్తారు. ఆయన డైరెక్షన్లో వర్క్ చేయడం great experience. Nag sir, Dhanush సార్తో వర్క్ చేయడం వెరీ హ్యాపీ అని చెప్పింది. sekhar kammula మాట్లాడుతూ తల్లి ప్రేమ లాంటి చిత్రం ఇది. బిచ్చగాడికైనా కోటీశ్వరుడికైనా తల్లి ప్రేమ ఒకటే అని ఇందులో చూపించబోతున్నాం. అలాగే దేవుడికి దేశానికి కూడా అందరూ ఒకటే అని ఐడియా చూపిస్తున్నాం. సరస్వతీదేవి తలెత్తుకుని చూసేలా cinema ఉంటుంది, చాలా కొత్తగా ఫ్రెష్గా ఉంటుంది అని చెప్పారు. సో ఇది sekhar kammula సంబంధించినటువంటి దర్శకత్వంలో వస్తున్న కుబేరా. sekhar kammula గురించి మనం ఎంత చెప్పుకో చాలాసార్లు చెప్పుకున్నాం, అయినా కూడా ఇప్పుడు కుబేరా cinema సంబంధించి ప్రమోషన్లో భాగంగా ఎవ్రీ ఆల్టర్నేట్ డేస్లో దాని మీద ఏదో ఒకటి జరుగుతూ ఉంది. నిన్న ప్రీ రిలీజ్ ఈవెంట్ జరిగింది. ఈ క్రమంలో ఖచ్చితంగా sekhar kammula cinema అంటే చూడొచ్చు అనేటువంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అంటే ఇప్పుడు cinema lovers eighty to ninety percent Sekhar Kammula cinema అనగానే ఖచ్చితంగా చూద్దాం అనుకుంటారు. ఎందుకంటే అంత సాఫ్ట్గా ఆ స్టోరీ తీసుకెళ్తూ ఉంటారు, ఎక్కడా కూడా జర్క్స్ లేకుండా ఒక కథని కథలాగానే అద్భుతమైన స్క్రీన్ ప్లే తోటి మంచి మంచి న్యాచురల్ డైలాగ్స్ తోటి cinema కొనసాగుతూ ఉంటుంది. ఈ క్రమంలో దీంట్లో తల్లి ప్రేమని మెయిన్గా తీసుకున్నారు అనేది నిన్న రివీల్ చేశారు. అంటే ధనికుడికైనా పేదవాడికైనా ఆ తల్లి ప్రేమ ఒకటే, అలానే ఎలాంటి ఎవరికైనా సరే దేశం ఒకటే అనేది ఒక దేశభక్తితో కూడుకున్నటువంటి ఒక మదర్ సెంటిమెంట్తో తీసిన సినిమాగా sekhar kammula నిన్న జరిగినటువంటి ఫంక్షన్లో చెప్పారు. అదేవిధంగా Dhanush కూడా స్ట్రైట్ telugu cinema ఇది రెండోది సార్ అనే cinema చేశారు. దాని తర్వాత రెండో cinema ఇది కుబేరా చేస్తున్నారు. అదే nagarjuna అంటే మనకు తెలుసు, nagarjuna మల్టీ స్టార్ సినిమాల్లో చేయటం అనేది మన తెలుగు ఇండస్ట్రీలో స్టార్టింగ్లో ఎక్కువగా ఎంకరేజ్ చేసింది మాత్రం nagarjuna అని చెప్పవచ్చు. అలానే రష్మిక కూడా, రష్మిక ఇప్పుడు ఎంత పెద్ద pan India pan world heroine అయినప్పుడు కూడా ఈ యొక్క సినిమాలో మంచి పాత్ర చేశారని చెప్పి చెప్పారు. అదేవిధంగా నాగ్ సార్ తోటి Dhanush సార్ తోటి ఇది చేయటం అనేది గ్రేట్ ఎక్స్పీరియన్స్. యథార్థంగా వాస్తవ కథను తీస్తారు, ఆ దర్శకుడితోటి sekhar kammulaతో చేయడం కూడా చాలా బెస్ట్ ఎక్స్పీరియన్స్ అని చెప్పేసి చెప్పారు. ఏదేమైనా కూడా ఒక పాజిటివ్ అట్మాస్ఫియర్లో నిన్న జరిగినటువంటి ఈ వేడుక చూసిన తర్వాత కూడా అందరూ ఖచ్చితంగా ఈ cinema బాగుంటుంది అనేటువంటి ఒక ఇదికైతే వచ్చారు. ఆ cinema లవర్స్ అందరూ కూడా ఖచ్చితంగా ఈ cinema థియేటర్లో చూసి ఎంజాయ్ చేయండి.